మన రాష్ట్రంలో ఈవీఎంల పైన పోరాడిన వ్యక్తుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకరు. మిగతా వాళ్ళు పోరాడింది ఏంటంటే ఈ బ్యాటరీల మీద ఛార్జింగ్ ఎందుకు అంత ఉంది అది ఇది అని చెప్పి దాని మీద పోరాడారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కరే వీవీప్యాట్ల స్లిప్పుల పైన సుప్రీంకోర్టు దాకా వెళ్తాను అని చెప్పి పోరాటం. ఈ మాక్ పోలింగ్ అనేది సుప్రీంకోర్టు ఆదేశానుసారం లేదు, అసలు ఆ మాక్ పోలింగ్ అంశం లేదు కదా, మీరెందుకు మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు అది ఇది అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయటం, ఇట్లా రకరకాల ఇష్యూ అనేది ఒక 20 రోజుల క్రితం, ఒక నెల రోజుల క్రితం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం పెద్ద హల్చల్ చేసింది మన రాష్ట్రంలో. ఈవీఎంలకు వ్యతిరేకంగా బాలినేని గారి పోరాటం, బాలినేని గారి పోరాటం అని. ఇప్పుడు ఆ ఈవీఎంలకు వ్యతిరేకంగా బహుశా ఇంకా బాలినేని గారు పోరాడకపోవచ్చు. నాకు తెలిసి ఇంకా అది క్లోజ్ అయిందేమో. పోరాడితే మనం అందరం చూద్దాం. కానీ ఇంకెందుకు పోరాడతాడు, జనసేన పార్టీలోకి వెళ్ళాడు కాబట్టి మ్యాక్సిమం ఎవరు చెప్పినా కూడా ఇంక బాలినేని గారు ఈవీఎంల పైన వ్యతిరేకంగా పోరాడరు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే దానికి ఇంకా బలం జరుగుతుంది. లోగుట్టు పెరుమాళ్ళు కెరక ఇదేదో జరిగిపోయింది అంటానికి 100% గ్యారంటీ షూర్ ఏంటంటే దీని వెనక చాలా గేమ్ నడిచిందా. భగవంతుడా, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈవీఎంలు సంబంధించిన దాంట్లో అధికార పార్టీకి పూర్తి స్థాయిలో ఇప్పుడు పోరాడుతున్నాడు కాబట్టి వ్యతిరేకంగా, అంటే ఈవీఎంలో ఎక్కడో గ్యామ్లింగ్ జరిగిందని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏదో చేశారా, ఏదైనా జరిగిందనే చర్చ అయితే జరుగుతూ ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీకి రాజీనామా చేయంగానే నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి ఫామ్ 20 అప్లోడ్ చేశారు. ఎందుకు అప్లోడ్ చేశారు? ఇన్నాళ్ళు అప్లోడ్ చేయండి ఇప్పుడే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోరాటం చేస్తున్నాడు, ఆయన వైసీపీ రాజీనామా చేయంగానే ఎందుకు అప్లోడ్ చేశారు? ఇప్పుడు ఈ ఇష్యూ మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేను మళ్ళీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళి పోరాడతానన్న వ్యక్తి వైసీపీ రాజీనామా చేశాడు, ఫామ్ 20 అప్లోడ్ చేశారు. అంటే ఇంక ఈ పోరాటం క్లోజ్ అనగానే కొంత వర్గాల్లోని సమాచారం కానీ బయట అనుకునే టాక్ ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఏదో ప్రలోభాలకు గురి చేశారని, ఆయనకి ఏదో రాజ్యసభ సీట్ ఏదో ఇస్తామన్నారని జనసేన పార్టీ తరఫున రకరకాలైతే వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. బహుశా ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని రాజ్యసభకు ఎంపీ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి బయట పబ్లిక్ టాక్ పెద్ద ఎత్తున ఉంది. ఇది నేనేదో మాట్లాడాలని మాట్లాడలేదు, జనాలు అనుకుంటుంది. నిన్నటి నుంచి అనుమానాలు ఇవే వస్తున్నాయి జనాల్లో. అంటే సడన్గా ఫామ్ 20 అప్లోడ్ చేయడం ఇది పెద్ద ఎత్తున దుమారాన్ని రేకెత్తించింది. ఇన్నాళ్ళు అప్లోడ్ చేయని వారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజీనామా చేయగానే అప్లోడ్ చేశారంటే ఇక్కడ ఏమవుతుంది అనేది ప్రజల్లో పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక్కడ నేను బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వ్యక్తిత్వాన్ని నేను క్వశ్చన్ చేయట్లా, ఇంకోటి ఇంకోటి నేను మాట్లాడట్లా. Because బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ ఇష్యూతో వెళ్ళినా, ఏం జరిగినా, ఏం చేయినా కానీ ఈవీఎం మీద పోరాటం అనేది ఇంకా కొనసాగించడా అనే క్వశ్చన్ మార్క్ ఉంది. రెండోది, ఆ ఈవీఎంలు అనేది ఈ పోరాటం చేసిన వ్యక్తి పార్టీకి రాజీనామా చేయంగానే ఎందుకు అప్లోడ్ చేశారు ఫామ్ 20 అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయాల్సిన అంశం ఏంటంటే ఇంకా పోరాటం అనేది ఈవీఎంల పైన ఇంకా లేదు కాబట్టి, ఇంకా అందరూ క్లోజ్ చేసుకుని ఉన్నారు కాబట్టి ఫామ్ 20 అప్లోడ్ చేశారు కాబట్టి మన వాళ్ళు ఎవరైనా కానీ మీ లెవెల్ బూత్ లెవెల్లో ఎన్ని ఓట్లు పడ్డాయి, మీరు ఒకవేళ చదువుకున్న వాళ్ళు అయితే ఆ బూత్ ఏజెంట్ కూర్చున్న వ్యక్తి చదువు లేకపోతే ఆయనకి ఎన్ని ఓట్లు పడ్డాయి ఐడియా ఉంది కాబట్టి మన వాళ్ళు ఎవరైనా కానీ మనకి ఆ బూత్ నెంబరు ఎన్ని ఓట్లు పడ్డాయి చూసి ఆ మనం బూత్ ఏజెంట్ కూర్చుందా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఎన్ని ఓట్లు పడ్డాయి అన్న మనకి అని చెప్పి, సపోజ్ 750 ఓట్లు పడ్డాయి అనుకున్నా, ఆయన దగ్గరికి వెళ్ళి అన్న 750 ఓట్లు పడ్డాయి అంట, ఇది మనకు ఆ రోజు ఇంతేనా అన్న అని అడగండి. ఆయనకి ఐడియా ఉంటుంది కదా ఆ బూత్ ఏజెంట్కి ఎవరు ఎన్ని ఓట్లు వేస్తారు, ఎవరు ఎన్ని పడతాయి అని. ఆ వైసీపీకి ఎన్ని ఓట్లు పడ్డాయి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు హిందూపురంలో 37 వార్డులో మనకు ఒక ఓటు పడింది, ఆ వైసీపీ కౌన్సిలర్ ఇంట్లో ఓట్లు పడలేదు, ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి చూడండి. చూస్తే అప్పుడే మనకు అర్థమైపోద్ది ఎంత పోలింగ్ జరిగింది, ఎంత పర్సంటేజ్ లెక్కేశారు, ఏం జరిగింది అనేది ఒక క్లియర్ కట్ ఇండికేషన్. మనం దీని మీద పోరాడే అంత ఉండకపోవచ్చు కాబట్టి దీన్ని ఇంకా మనకి మన కోసం మన సంతృప్తి కోసం మనం చూసుకోవడం. బహుశా నిరసనలు తెలిపినా ఇది పెద్ద ఇష్యూ అయ్యేది లేదు, సచ్చేది లేదు, అయిపోయింది, చచ్చిపోయిన శవం. ఇంక బాలినేని శ్రీనివాస్ అసలు వ్యక్తే అక్కడ పోరాడడం. ఇప్పుడు ఆయన అంటాడు మళ్ళీ పార్టీ సపోర్ట్ నాకు దొరకలేదు అంటాడు. పార్టీ సపోర్ట్ దొరకలేదు అనుకున్నప్పుడు ఈయన అడగటమో లేకపోతే ఆ లోపల ఏం జరిగింది అనేది ఆయన పూర్తి స్థాయిలో ఏం చేశాడు అనేది అది కూడా చెప్పుంటే బాగుండేది. అదేం చెప్పలేదు ఆయన.